కూటమి ప్రభుత్వంలో మహిళలకు రక్షణ లేకుండా పోయిందని వైఎస్ఆర్సీపీ మహిళా విభాగం అధ్యక్షురాలు ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి మండిపడ్డారు. తాడేపల్లి వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ విశాఖపట్నంలో ప్రేమోన్మాది తల్లి కూతుళ్లపై దారుణంగా దాడి చేసిన ఘటనపై ప్రభుత్వం సీరియస్గా స్పందించాలని డిమాండ్ చేశారు.
నమోదవుతున్నాయి. గంటకి 3-4 సంఘటనలు మహిళల మీద ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉండే పరిస్థితి ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఈ రాష్ట్రంలో మనకు కనిపిస్తూ ఉంది. అది ప్రభుత్వమే తమ లెక్కలను చెప్తూ ఉందంటే అన్అఫీషియల్గా ఇంకెన్ని ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయో మనం అర్థం చేసుకోవచ్చు. ఇంత క్రూరంగా వాళ్ళిద్దరి మీద దాడి చేశాడు అంటే ఇలాంటి దుర్మార్గులకి ఇంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? ప్రభుత్వం తాలూకా ఉదాసీనత, ప్రభుత్వం తాలూకా నిర్లక్ష్యం. ఇన్ని సంఘటనలు రోజు జరుగుతూ ఉన్నా ప్రభుత్వం దీని మీద సరిగ్గా రెస్పాండ్ కావట్లేదు కాబట్టి ఇలాంటి పనులు చేసే వాళ్ళకి ధైర్యం పెరిగిపోయి రిపీటెడ్గా ఇలాంటి సంఘటనలు చేస్తూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఈ విశాఖపట్నంలో జరిగిన సంఘటనలో వాళ్ళ మీద దాడి చేసిన వ్యక్తికి వెంటనే పట్టుకోవాలి, కఠినంగా శిక్షించాలి. తల్లిదండ్రులు ఇంట్లో వాళ్ళు కోరుతూ ఉన్నారు, బంధువులు ఉరిశిక్ష వేయాలని. అలాంటి కఠినమైన శిక్షలు వేయాల్సిన అవసరం ఉంది. అదే విశాఖపట్నంలో గతంలో నీరబ్ శర్మ అనే వ్యక్తి పెదగంట్యాడలో ఒక అమ్మాయి మీద దాడి చేసి పారిపోతే ఈ రోజు కూడా పట్టుకోని పరిస్థితి. సాక్షాత్తు హోమ్ మినిస్టర్ నివాసం ఉంటున్న జిల్లా విశాఖపట్నం. అలాంటి దగ్గరే ఇన్ని సంఘటనలు జరుగుతున్నా కూడా ఎటువంటి చలనం కూడా ప్రభుత్వంలో కనిపించట్లేదు. ప్రభుత్వం తాలూకా ఉదాసీన వైఖరిని అలుసుగా తీసుకొని ఈరోజు ఇలాంటి సంఘటనలు రిపీట్ అవుతూ ఉండే పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. హోమ్ మినిస్టర్ గారి సొంత జిల్లాలోనే ఇప్పటికీ 22 పోక్సో కేసులు నమోదయ్యాయి. బాలికల మీద, మైనర్ బాలికల మీద ఇలాంటి సంఘటనలు జరిగాయి అంటే ఎంత దురదృష్టకరం మనం అర్థం చేసుకోవచ్చు. ఇలా రాజమండ్రి విషయమే తీసుకుంటే ఇందాకే తల్లిదండ్రులు వచ్చి మా అధ్యక్షులైన జగన్మోహన్ రెడ్డి గారిని కలవడం జరిగింది. జగనన్న ఆ కుటుంబానికి మా పార్టీ అండగా ఉంటుందని చెప్పడం జరిగింది. ఆ కుటుంబానికి, ఆ పాపకి న్యాయం జరిగేంత వరకు కూడా సహాయ సహకారాలు అందిస్తాము, న్యాయ పోరాటానికి పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి ఆ కుటుంబానికి ధైర్యం చెప్పడం జరిగింది. 10 రోజులు అవుతూ ఉంది రాజమండ్రి సంఘటన జరిగి, 23వ తేదీన జరిగింది. ఈ రోజు కూడా ముఖ్యమంత్రి గారు కానీ, మంత్రులు కానీ, డిప్యూటీ సీఎం గారు కానీ, హోమ్ మినిస్టర్ గారు కానీ అక్కడికి వెళ్ళి ఆ కుటుంబానికి ధైర్యం చెప్పడం, అండగా నిలబడడం చేయలేదు. కనీసం సీసీటీవీ ఫుటేజ్ కూడా ఈ రోజుకి తల్లిదండ్రులకి ఇవ్వని పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. ఎంత నిర్లక్ష్యము ప్రభుత్వానిది అనేది క్లియర్గా అర్థమవుతూ ఉంది. అలాగే తీసుకుంటే ఇప్పుడు ఈ సంఘటన జరిగింది. ఇన్ని సంఘటనలో కూడా ప్రభుత్వం ఈ దిశ యాప్ను కనుక కొనసాగించుంటే ఇలాంటి సంఘటనలు జరిగేవా? పోనీ శక్తి యాప్ అని దిశ యాప్కి పేరు మార్చి వీళ్ళు తీసుకొచ్చారు. గతంలో అదే దిశ యాప్కి వేటకారం చేసిన వ్యక్తులు ఈరోజు అదే దిశ యాప్ని పేరు మార్చి శక్తి యాప్ అని చెప్పారు. హోమ్ మినిస్టర్ గారు చెప్తూ ఉన్నారు శక్తి టీమ్స్ పనిచేస్తూ ఉన్నాయని. ఏవా శక్తి టీమ్స్? మరి ఎందుకు వరుస సంఘటనలు జరుగుతూ ఉన్నాయి? ఎంత నిర్లక్ష్యంగా వీళ్ళు ఉండడం సమంజసమా? ఈ రాష్ట్రంలో మహిళల భద్రత గాలిలో దీపంలా ఉండాల్సిందేనా? అడుగడుగునా చూస్తే ఎక్కడైనా నిందితులు బాధితులు ఉంటారు. బాధితులకి ప్రభుత్వం అండగా నిలబడాలి, నిందితులకి కఠినంగా శిక్షించాలి. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మాత్రం నిందితులకు అండగా నిలబడుతుంది, బాధితులకి ఎటువంటి సహాయ సహకారాలు అందించని పరిస్థితి మనకు క్లియర్గా ప్రతి సంఘటనలో కూడా కనిపిస్తూ ఉంది. ఈరోజు తీసుకుంటే ఈ రాష్ట్రంలో ఆడపిల్లలు ఇంట్లో ఉన్న రక్షణ లేదు, బయటికి వెళ్ళినా రక్షణ లేదు, స్కూల్కి వెళ్ళినా రక్షణ లేదు, కాలేజ్కి వెళ్ళినా రక్షణ లేదు. ఎంత దారుణమైన సంఘటనలు వింటూ ఉంటే చాలా బాధాకరంగా ఉంది. ఈవెన్ ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో తీసుకుంటే ఆ రాంబిల్లిలో చూసాం, ఆ అమ్మాయి ఆ ప్రేమ కోసం ఒకడు వేధిస్తున్నాడు అని చెప్పి జైలుకి వెళ్ళి వచ్చాక కూడా ఆ అమ్మాయి కంప్లైంట్ ఇస్తే ప్రభుత్వము పోలీసులు నిర్లక్ష్యం వలన అతను హత్య చేయడం జరిగింది. అలాగే ఏటుకొప్పాకలో 4 సంవత్సరాల బాలిక మీద అత్యాచారం చేయడం జరిగింది. మేము వెళ్ళి ఆ 2 సంఘటనలు కూడా ఆ కుటుంబానికి ధైర్యం చెప్పడం జరిగింది. అలాగే తీసుకుంటే ఎన్నో సంఘటనలు, ముచ్చుమర్రి సంఘటన, అత్యాచారం చేసి ఆ బాలికని ముక్క ముక్కలుగా చేసి విసిరి పారేశారు. పోలీసులు అనేవాళ్ళు మహిళల రక్షణ కోసం ఉపయోగపడాలి, ప్రజల రక్షణ కోసం ఉపయోగపడాలి. కానీ ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక పోలీసుల్ని రెడ్ బుక్ రాజ్యాంగం ఎలా అమలు చేయాలి దాని మీద ఉపయోగిస్తున్నారు తప్ప శాంతి భద్రతల పరిరక్షణ కోసం కానీ మహిళల రక్షణ కోసం కానీ ఉపయోగించని పరిస్థితి మనకు క్లియర్గా అర్థమవుతూ ఉంది. ఇంత దారుణమైన పరిస్థితులు నెలకొనుంటే అసలు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆడపిల్లల తల్లిదండ్రులు తమ పిల్లల్ని బయటికి పంపాలంటే భయపడే పరిస్థితులు రోజు రోజుకి ఎక్కువైపోతూ ఉన్నాయి. కాబట్టి మేము ముందు నుంచి కూడా ఈ ప్రభుత్వాన్ని వేడుకుంటూ ఉన్నాం, మహిళల భద్రత అనేది ప్రభుత్వం తాలూకా ప్రథమ ప్రాధాన్య అంశము, కాబట్టి దానికి ప్రాధాన్యత ఇవ్వండి. మీరు ఇన్ని సంఘటనలు జరుగుతూ ఉన్నా ఎందుకు వీటి మీద ఒక సమీక్ష లాంటివి నిర్వర్తించడం లేదు? మహిళల రక్షణ కోసం ఎటువంటి చర్యలు తీసుకోవాలి అనే దాని మీద మీరు ఒక్క క్యాబినెట్ మీటింగ్లో అయినా ఒక సమీక్ష చేశారా అని నేను అడుగుతున్నాను. ఇప్పుడు రాజమండ్రి ఫార్మసీ అమ్మాయి ఇష్యూలో తీసుకుంటే 10 రోజులైనా కూడా ఆ ఇష్యూ మీద ఒక హోమ్ మినిస్టర్ గారు కనీసం సమీక్ష చేశారా?
ఎంతసేపు కూడా ఆ హాస్పిటల్ యాజమాన్యాన్ని అలాగే నిందితుడైన ఆ దీపక్ని కాపాడడానికే ప్రయత్నిస్తున్నారు తప్ప ఆ బాలికకి న్యాయం చేయాలి అనే విషయం మీద దృష్టి పెట్టకపోవడం నిజంగా దురదృష్టకరం. అలాగే ఈ విశాఖ సంఘటన తీసుకుంటే ఖచ్చితంగా ఆ పాపకి మెరుగైన వైద్యం అందించాలి, అలాగే నిందితుడికి కఠినమైన శిక్షలు పడాలి. ముందు పట్టుకోండి నిందితుడిని. ఆ పెదగంట్యాడ సంఘటనలో నీరబ్ శర్మ లాగా ఇన్ని నెలలైనా, ఇంచుమించు 5 నెలలైనా కూడా పట్టుకోకుండా పోలీసులు తమ చేతకాని తనంతో వ్యవహరిస్తూ ఉన్నారు. అలా కాకుండా ఈ నిందితుడిని వెంటనే పట్టుకోవాలి. ఇంకొకసారి ఇలాంటి పనులు చేయాలంటే భయపడేట్టుగా ఇలాంటి దుర్మార్గులకి కఠినమైన శిక్షలు వేయాలని మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.